Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దాం. తెల్లవారుజామున పడుకున్న అభి, శశి తెల్లవారి పదకొండు అవుతున్నా మెలకువ రాకుండా పడుకొనుంటారు. పదకొండు దాటిన తర్వాత బద్ధకంగా కళ్ళు తెరిచిన శశికి తనున్న పొజిషను రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకునేసరికి సిగ్గుతో బుగ్గలు మందారాలతో పోటీ పడుతుంటే చిరునవ్వుతో తలెత్తి అభి వైపే చూస్తుంది. తనని ఎదకి హత్తుకుని చుట్టూ చెయ్యి వేసి ప్రశాంతంగా నిద్రపోతుంటాడు అభి. అభిని డిస్టర్బ్ చేయకుండా నిదానంగా తన నుంచి దూరమై ఫ్రెష్ అయి ఆ రూమ్లోనే ముందు రోజు పెట్టి ఉన్న శారీ తీసి కట్టుకుని కిందికెళ్తుంది. వాల్ మీదున్న గడియారంలో టైం చూసి షాక్ అయి, బాబోయ్ పదకొండు నలభైనా ఇంత మొద్దు నిద్రపోయానా ఏంటి? సర్వెంట్స్ అందరూ వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారా? అయ్యయ్యో ఇప్పుడు ఏమనుకుంటారో అని కంగారుగా వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేసేసరికి అందరూ ముందు వైపున్న వరండా దగ్గర కూర్చొని బాతకాని పెట్టుకుని ఉంటారు. శశిని చూసి వాళ్ళు విషయం తెలుసు కాబట్టి దాని గురించి ఎత్తితే ఇబ్బంది ఫీల్ అవుతుందని పని లేక ఇక్కడ కూర్చుని మాటలు పెట్టుకుంటున్నావమ్మా అని చెప్పి లోపలికి వెళ్తూ కోసిన పువ్వులు అలాగే అల్లిన పువ్వులు రెండు బుట్టలో పెట్టి శశికి ఇచ్చేళ్తారు. అప్పటికే చాలా లేట్ అయినా పన్నెండు అవ్వలేదని గబగబా పూజ గదిలోకి వెళ్ళి పువ్వులు అలంకరించి దీపం పెట్టి ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించి బయటకు వస్తుంది. కాఫీ కోసం కిచెన్లోకి వెళ్ళేసరికి అప్పటికే సర్వెంట్స్ పాలు మరగబెట్టి ఉండడంతో రెండు కప్పుల్లో కాఫీ కలుపుకొని రూమ్కి వెళ్తూ ఒకేసారి లంచ్ చేస్తామని ఏమి వండాలో చెప్పేసి వెళ్తుంది. అభి గారు లేవండి, కాఫీ తెచ్చాను అని పిలిచేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచి శశినే చూస్తాడు. అంతకుముందే తలస్నానం చేసిన గుర్తుగా కొప్పు కట్టుకుని పూజ చేసి నుదుటిన కుంకుమతో కళ్ళకి కాటుక పెట్టి మెడలో మెరిసిపోతున్న పచ్చని పసుపు తాడు, దానికి చుట్టుకుని ఉన్న నల్ల పూసల దండతో చూడముచ్చటగా ఉన్న శశిని చూస్తూ, ఇంతకు ముందేగా పడుకుంది, అప్పుడే ఎందుకు లేపుతున్నావు శశి, నాకు చాలా నిద్ర వస్తుంది అని మత్తుగా చెప్తాడు. ఇంతకు ముందేనా, టైం ఎంతో తెలుసా, పన్నెండు దాటిపోయిందనేసరికి వాట్ అని లేచి కూర్చుంటూ మొబైల్లో టైం చూసి నవ్వుకుని శశి ఇచ్చిన కాఫీ తీసుకుని తనని పక్కన కూర్చోబెట్టుకుంటూ నుదుటి మీద ముద్దు పెట్టి తనకి కాఫీ అందించి ఇద్దరూ తాగాక నేను ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్ తన రూమ్ వైపు కదులుతూ ఉంటే, ఇక్కడే మీ బట్టలు ఉన్నాయి అభి గారు, ఇక్కడే ఫ్రెష్ అవ్వండి అని చెప్తుంది. అభి బాత్ కంప్లీట్ చేసి వచ్చేసరికి రూమ్ మొత్తం క్లీన్ చేసి బట్టలన్నీ వాషింగ్లో వేసేస్తుంది. తర్వాత ఇద్దరు వెళ్ళి లంచ్ చేసి అభి కాసేపు వర్క్ ఉందని బెడ్రూమ్కి వెళ్ళి ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చుంటాడు. శశి ఇంట్లో వాళ్ళతో ఫోన్ మాట్లాడి హనీమూన్ కపుల్స్కి మెసేజ్ చేసి అభి దగ్గరికి వస్తుంది.
శశి రావడం గమనించిన అభి చెయ్యి చాపి పిలిచేసరికి వెళ్ళి పక్కన కూర్చోబోతుంటే ఒడిలోకి లాక్కుని కూర్చోబెట్టుకుంటాడు. అభి గారు అని కంగారుగా పిలుస్తుంది ఆపి. నైటు బావా అన్నావు, ఇప్పుడేమో మళ్ళీ అభి గారు అని సాగదీస్తున్నా. బావా అని పిలవే, నాకు చాలా ఇష్టం అలా నీ చేత పిలిపించుకోవాలని గారంగా చెప్తాడు అభి. అభిని హత్తుకుని తన ఎద మీద తలవాల్చి బావా అని పిలుస్తుంది. శశి అలా పిలిచేసరికి తనని ఇంకా గట్టిగా హత్తుకుంటూ మెడవంపులో ముద్దు పెడతాడు అభి. అభి పెదవుల స్పర్శకి తనువంతా పులకరిస్తుంటే ఇంకా గట్టిగా హత్తుకుని ఉంటుంది శశి. అభి శశిని వదిలి కాసేపు నిద్రపోరా, టైర్డ్గా కనిపిస్తున్నావు అని చెప్పేసరికి తల ఊపి వెళ్ళి బెడ్ మీద పడుకుని అభి వైపే చూస్తూ ఉంటుంది. శశి చూపులకి అభి తన వైపుకు తిరిగి ఏమైనా కావాలా అని అడిగి తన మొహంలో అలక చూసి ఏమైందిరా అని అడిగేసరికి వేరే వైపుకు తిరిగి పడుకుంటుంది. శశి ప్రవర్తన ముందు అర్థం కాకపోయినా తర్వాత అర్థమై వెళ్ళి తన పక్కనే పడుకుని వెనక నుంచి హత్తుకుంటాడు అభి. అప్పుడు శశి మొహంలో నవ్వొచ్చి చేరి అభి వైపుకు తిరిగి తన చేతిని తగ తలకడగలుగా మార్చుకుని కళ్ళు మూసుకుంటుంది. అభి చిరునవ్వుతో తన వైపే చూస్తూ ఏం కావాలో చెప్తేనే కదా అమ్మో తెలిసేది, అలా అలక ద్వారా ఏం వస్తుంది చెప్పు అనేసరికి ఇప్పుడు నేను చెప్తేనే తెలుసుకున్నారా? లేదుగా, అందుకే అలక. అయినా నా మనసులో ఏముందో మీకు తెలిసినప్పుడు ప్రత్యేకించి నేను చెప్పడం ఎందుకు అని కళ్ళు మూసుకుని సమాధానం ఇస్తుంది. అభి శశి ప్రేమలో హ్యాపీగా మునకలేస్తూ రోజులు గడిపేస్తుంటే హనీమూన్కి వెళ్ళిన జంటలు అందరూ తిరిగి హైదరాబాద్ చేరుకుంటారు. అభి వాళ్ళు కూడా నేల మాండ్రిగంలో ఆల్మోస్ట్ అన్నీ సెట్ చేసేసి హైదరాబాద్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటారు. అభి శశి హైదరాబాద్ ప్రయాణం గురించి తెలుసుకున్న పంచాయతీ పెద్దలు తమ తమ ఇంటికి ఆహ్వానించి బట్టలు పెట్టి ఆశీర్వదించి కుదిరినప్పుడంతా రమ్మని ప్రేమగా చెప్తారు. రేపు హైదరాబాద్ ప్రయాణం అనగా ముందు రోజు నుంచే లగేజ్ సర్దేసి మధుర మీనాక్షి అమ్మ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ సాయంత్రం ఊరిలో ఉన్న పరమేశ్వరిని కూడా దర్శించుకొని చివరిగా పూజారి గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించి వచ్చే ఏడాది సంక్రాంతికి మీ బిడ్డతో రావాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. రోజంతా తిరిగి తిరిగి అలసిపోయి ఉండడంతో తిన్న వెంటనే నిద్రాదేవి ఒడిలో సేద తీరుతారు ఇద్దరు. హాల్లోని మంచం మీద కూర్చుని ఉన్న అతని దగ్గరికి వచ్చి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని సంతోషంగా ఉంటే మనమేమో ఇక్కడ వాళ్ళ సంతోషాన్ని చూస్తూ బిక్కుబిక్కుమని బ్రతకాలా అని కోపంతో బుసలు కొడుతూ చెప్తుంది ఇంద్రజాక్షి. మనం దాక్కుని ఉన్నాం అంత మాత్రాన చేవ చచ్చి బ్రతకట్లేదు. ఒక్కసారి ఆ శశి ప్రెగ్నెంట్ అవని అప్పుడు అప్పుడు చూపిస్తా నేనేంటో, మనల్ని ఇంతలా బాధ పెట్టిన వాళ్ళకి నరకం అంటే ఏంటో చూపిస్తా అని పగతో రగులుతూ చెప్తాడు మురుగేష్.
నా వల్ల కావట్లేదు వాళ్ళ సంతోషాలు చూడ్డం. అది ఆ శశి నా చేత ఇంటి చాకిరి మొత్తం చేయించి నా మీదే పెత్తనం చెలాయించింది. ఏ ఇంట్లో అయితే నన్ను పని మనిషిలా ఉంచిందో అదే ఇంట్లో వాళ్ళని కుక్కల కుక్కల కన్నా హీనంగా ఉండే బ్రతుకుని బ్రతికేలా చేయాలి అని కసిగా చెప్తుంది ఇంద్రజాక్షి. ప్రస్తుతానికి మనం సైలెంట్గానే ఉండాలి. మనకి ఇక్కడ ఇల్లు పొలాలు ఉన్నాయని తెలియక వీటి జోలికి రాలేదు. లేదంటే ఇవన్నీ కూడా వాడు మన నుంచి దూరం చేసేవాడు. అందుకే అదును చూసి దెబ్బ కొట్టాలి. తొందరపాటుగా వెళితే మనమే నష్టపోతాం అని చెప్తాడు మురుగేష్. మురుగేష్ నాన్నగారి ఊరిలో వాళ్ళ నాన్నకున్న ఆస్తుల గురించి మురుగేష్కి ఇంద్రజాక్షికి తప్పించి ఇంకా ఎవరికీ తెలీదు. ఎందుకంటే మురుగేషే అక్కడ పొలాల్ని కొని ఊర్లోనే పెద్ద డాబా ఇల్లు కట్టించాడు. ఇది ఇప్పుడు వీళ్ళు ఉండడానికి ఉపయోగపడింది. వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారని చెప్పారుగా, మనం ఇక్కడుంటే వాళ్ళ గురించి తెలుసుకోగలమా? అవన్నీ నువ్వు ఆలోచించుకో, నేను చూసుకుంటా వాటి గురించి. నాకు కొంచెం పనుంది, నేను బయట దాకా వెళ్ళొస్తాను అని చెప్తాడు మురుగేష్. జాగ్రత్తగా వెళ్ళిరా, రేపు డాక్టర్ వస్తాడు, టెస్టులు చేయాలి అని చెప్పాడు కదా అని చెప్తుంది ఇంద్రజాక్షి. అభి కొట్టిన దెబ్బలకి ఒళ్ళు మొత్తం హోనమై ఈ రోజుకి సరిగా నడవలేక స్టిక్ మీద ఆధారపడి ఉంటాడు మురుగేష్. తన పరిస్థితి తలుచుకుని ఇంకా కోపం పెరిగిపోతుంటే కొట్టుకుంటూనే బయటకు పోతాడు. సూర్యుని రాక కన్నా ముందే లేచి రెడీ అయిపోయి కిందికి వచ్చి మెయిడ్స్ అందరికీ ఇల్లు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వాళ్ళందరికీ ఎక్స్ట్రా డబ్బులు బట్టలు ఇస్తుంది శశి. అయ్యో మాకెందుకమ్మా బట్టలు, పెళ్ళికి వద్దన్నా చాలా బట్టలు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకమ్మా అనేసరికి, నన్ను మీ బిడ్డలా జాగ్రత్తగా చూసుకున్నారు ఇన్ని రోజులు, అందుకే ఇవ్వాలనిపించింది. నన్ను చూసుకున్నట్టుగానే నా తమ్ముణ్ణి చెల్లెల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తుంది. తర్వాత అభి కూడా తయారయ్యాక అందరికీ చెప్పేసి హైదరాబాద్ వెళ్ళడానికి స్టార్ట్ అవుతారు. హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి డ్రైవర్ కారుతో రెడీగా ఉంటాడు. కారులో కూర్చున్న శశి తను మొట్టమొదటిసారి హైదరాబాద్కి వచ్చింది గుర్తు చేసుకుంటూ అభి చేతిని గట్టిగా చుట్టేసుకుని తన భుజం మీద తలపెట్టి కూర్చునుంటుంది. శశి ఏం ఫీల్ అవుతుందో ముందే తెలిసినట్టు తనని ఇంకా గట్టిగా తనకేసి హత్తుకుంటాడు అభి. ఇల్లు చేరాక ఇద్దరు కారు దిగి ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే యశోదమ్మ గారు ఆపి దిష్టి తీసి కాళ్ళు కడుక్కొని లోపలికి రమ్మంటుంది. ఆవిడ చెప్పినట్టే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేసరికి ఆర్య శశిని హగ్ చేసుకుని, అక్క నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడుగుతాడు. చాలా చాలా సంతోషంగా ఉన్నాను అని ఆర్య నుదుటిన ముద్దు పెట్టి హగ్ చేసుకుంటుంది. అంతేలే, నీకు నీ తమ్ముడు మాత్రమే గుర్తున్నాడు, నేను లేను అని అను అడిగేసరికి, అవును అక్కకి నేనంటేనే ఎక్కువ ఇష్టం, సో నువ్వు గప్చుప్గా పక్కకి లాడుకో అని అంటాడు ఆర్య. ఆర్య అని తన నెత్తి మీద మొట్టి అనుని హగ్ చేసుకుని, నాకు మీ ఇద్దరు అంటే ఎంత ఇష్టమో మీకు తెలీదా, అయినా ఎప్పుడు మళ్ళీ మళ్ళీ అడుగుతావు ఎందుకే అని అంటుంది శశి. అది అలా చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది అని నవ్వుతూ చెప్తుంది అను.
మీ ముగ్గురిది అయిపోతే ఇంట్లోకి రండి, గుమ్మంలోనే నించొని మాట్లాడుతున్నారు ఏదో సంవత్సరాలు దూరంగా ఉన్నట్టు అని గౌతమ్ అంటాడు. నీకు కుళ్ళు అని చెప్పు ఒప్పుకుంటాం అని ఆర్య అనేసరికి అబ్బో నిన్ను చూస్తే కుళ్ళుకోవాలి అని మూతి తిప్పి శశి దగ్గరికి వచ్చి ఫార్మల్గా హాక్ చేసుకుని ఎలా ఉన్నావురా అని అడుగుతాడు. చాలా బాగున్నాను అన్నయ్య అని శశి నవ్వుతూ చెప్పేసరికి ఇప్పుడు మీరు కూడా గుమ్మంలోనే ఉన్నారండి, లోపలికి రండి అంటాడు ఆర్య నవ్వుతూ. చూసావా ఉమా, ఎంతమంది ఉన్నా శశి రాకతోనే ఇంట్లో నవ్వులు వెదజల్లాయి అని యశోదమ్మ అంటుంది. నిజమే అమ్మా, మీకు గుర్తుందా అంజు ఎంతలా అల్లరి చేసేదో? శశి పుట్టాక కూడా ఆ అల్లరితోనే ఇల్లంతా సందడి సందడిగా ఉండేది. కానీ విక్రమ్ కొంచెం పెద్దరికంగా ఉండేవాడు. ఇప్పుడు శశి అంజుల అల్లరి చెయ్యకపోయినా కూడా తన ఉన్న చోట మొత్తం సందడిగా ఉంటుంది. వీళ్ళు అందరూ ఇలా కలిసుంటే చాలమ్మా ఎప్పటికీ, అంతకు మించి నేను ఆ శివయ్యని ఏమీ కోరుకోను అంటారు ఉమాగారు. వీళ్ళని ఇన్ని రోజులుగా చూస్తున్నాం, వీళ్ళ మధ్య గొడవలు వస్తాయా చెప్పు? అలా గొడవలు వస్తాయని ఆలోచన వచ్చిన అభి మొత్తం సరిచేస్తాడు. నాకు అభి మీద నమ్మకం ఉంది అంటారు యశోదమ్మ గారు. అత్త, నేనొచ్చి ఇంతసేపు అయినా నువ్వు నన్ను పట్టించుకోలేదు, నేను నీ మీద అలిగాను అని చెప్తుంది శశి నడుం మీద చేతులు పెట్టుకుని. అయ్యో బంగారం, నేను నిన్ను పట్టించుకోకుండా ఉంటానా చెప్పు? నువ్వు అందరితో ముచ్చట్లో బిజీగా ఉన్నావుగా, డిస్టర్బ్ చేయడం ఎందుకని పక్కన నించొని చూస్తున్నాను అంటారు ఉమాగారు అమాయకంగా. అత్త, ఇది నీకే ఓవర్ అనిపించట్లేదా అని మామ నాకు ఈ అత్త వద్దు, కొత్త అత్తని తెచ్చుకుందామా అని యశోధర్ గారికి I wink చేసి సీరియస్గా చెప్తుంది. హా బంగారం, నీకు నచ్చకపోతే మనం మ్యాట్రిమోనీలో మంచి అత్తని వెతికి తెచ్చేసుకుందాం అంటారు యశోధర్ గారు. ఏంటి, నేను నచ్చలేదా మీ ఇద్దరికి? కొత్త అత్తని తెచ్చుకుంటారా? మీ మొహాలకి అంత సీనుందా అని శశి చెవి మెలిపెట్టి అడుగుతారు ఉమాగారు. అబ్బా అత్త నొప్పేస్తుంది, సరదా కన్నాను నీకు తెలుసు కదా అంటుంది. నాతో సరదా అంటే ఇలానే ఉంటుంది మరి, అర్థమైందా? ఇంకా మీ వేషాలు ఆపి టిఫిన్ చేయడానికి రండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటారు ఉమాగారు. అందరూ కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ టిఫిన్ చేస్తారు. చెన్నై బ్రాంచ్ ఓపెనింగ్కి టైం ఎక్కువ లేకపోవడంతో ఆ పనుల కోసం అభి, ఆర్య, గౌతమ్ వెళ్తూ వాళ్ళతో పాటే అనిల్ని కూడా తీసుకెళ్తారు. యశోధర్ గారు, సురేష్ గారు ఆఫీస్ బాట పడతారు. మిగతా ఆడవాళ్ళందరూ వంట వార్పు కార్యక్రమాలు లాంటి వాటితో పడి మాటలతో రోజుని కరిగించేస్తుంటారు. లంచ్ టైంకి ఇంటికి రావడం కుదరదు అనేసరికి లంచ్ బాక్స్ సర్ది డ్రైవర్ చేత ఆఫీస్కి పంపిస్తారు. తర్వాత వీళ్ళు రెడీ అయి షాపింగ్ చేయడానికి బయలుదేరుతారు. చెన్నై బ్రాంచ్ ఓపెనింగ్కి ముందే రిసెప్షన్ పెట్టుకుందామని అన్నీ ఫిక్స్ అవుతారు. తర్వాత అంటే ఆర్య, అను ఇద్దరు వాళ్ళ కపుల్స్తో చెన్నై వెళ్తారు కదా, మళ్ళీ వాళ్ళు అటు ఇటు తిరగడం ఎందుకని ఇలా ప్లాన్ చేస్తారు. వీళ్ళు షాపింగ్ చేసి ఇంటికి రావడం, మిగతా వాళ్ళు ఆఫీస్ నుంచి రావడం ఒకటేసారి జరుగుతుంది. ఆఫీస్ నుంచి అలసి వచ్చిన వాళ్ళకి కావాల్సినవి అందించి షాపింగ్ చేసినవి మొత్తం వాళ్ళ వాళ్ళ రూమ్స్కి తీసుకెళ్తారు. తర్వాత అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి డిన్నర్ చేసేసి రిసెప్షన్ గురించి కాసేపు మాట్లాడుకుని పడుకోవడానికి కదులుతారు.
రూమ్లోకి వచ్చిన శశిని వెనక్కి నుంచి హ్యాక్ చేసుకుని మిస్ అయ్యానమ్ము అని మెడ మీద ముద్దు పెడతాడు అభి. వెనక్కి తిరిగి అభి ఎద మీద తలవాల్చి హక్ చేసుకుని, నేను కూడా బావా లంచ్ తీసుకుని ఆఫీస్కి వద్దామనుకున్నాను, కానీ మీరు బయటెళ్ళారని చెప్పాడు మామ అంటుంది. న్యూ బ్రాంచ్ ఓపెన్ అయ్యేసరికి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవాలి కదా, సో ఆ పని మీదే మీటింగ్ జరిగింది ఈరోజు, ఆల్మోస్ట్ అన్నీ క్లియర్ అయ్యాయి అని మాట్లాడుతూనే శశిని ఎత్తుకుని బెడ్ మీదకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి తన ఒడిలో పడుకుంటాడు అభి. అభి తలని నిమురుతూ అభి నిద్రపోయినా కాసేపటికి శశి కూడా అలానే కూర్చొని నిద్రపోతుంది. మధ్యరాత్రి మెలకు వచ్చిన అభి శశి పొజిషన్కి నవ్వుకొని తన్ని సరిగా పడుకోబెట్టి శశిని చుట్టుకొని పడుకుంటాడు. తర్వాత రెండు రోజులు ఆఫీస్ ఇనాగ్రేషన్ పనులు, అలాగే అక్కడ వర్క్ చేయడానికి ఎంప్లాయీస్ హైదరాబాద్లోనే ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేయడం, ఇంకా బిజినెస్ సర్కిల్లో వీళ్ళతో అనుబంధం ఉన్న వాళ్ళందరినీ రిసెప్షన్కి ఇన్వైట్ చేయడం, ఇలా జెంట్స్ గ్రూప్ బిజీ అయితే లేడీస్ గ్యాంగ్ అందరూ ఇంట్లో ముచ్చట్లు పెట్టుకుంటూ రిసెప్షన్కి ఎలా రెడీ అవ్వాలో ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. అలాగే కొత్త కోడలికి వీళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ బిజినెస్ సర్కిల్లో ఫార్మాలిటీస్కి పలకరించే వాళ్ళందరి గురించి చెప్తుంటారు. ఈ రెండు రోజులుగా అభి చాలా బిజీ అయి మార్నింగ్ లేచినప్పుడు అలానే పడుకునేటప్పుడు తప్పించి కనిపించకపోయేసరికి శశికి అభిని మిస్ అయిన ఫీలింగ్ వచ్చి కొంచెం డల్ అవుతుంది. బట్ అభికున్న హెక్టిక్ షెడ్యూల్ని అర్థం చేసుకుని తన ముందు మాత్రం హుషారుగా ఉంటుంది. అలా రెండు రోజులు ముందుకు జరిగి రిసెప్షన్ రోజుకి వచ్చి ఆగుతుంది. హోటల్లో మార్నింగే కావలసినవన్నీ నీట్గా ప్యాక్ చేసుకుని అందరూ హోటల్కి వెళ్ళి వాళ్ళకి అలాట్ చేసిన రూమ్స్కి వెళ్తారు. ఇందు పేరెంట్స్, అనిల్, అంకిత పేరెంట్స్ ఈరోజు ముందు రోజు నైటే వచ్చేసి ఉంటారు. వీళ్ళు బలవంత పెట్టేసరికి అసలైతే రిసెప్షన్కి ఎందుకు మేమని చెప్పినా వినకుండా యశోధర్ గారు, ఉమా గారు మరీ మరీ చెప్పేసరికి వస్తారు వాళ్ళు కూడా. లంచ్ వరకు అందరూ సరదాగా గడిపి తిన్న తర్వాత రెడీ అవడానికి వెళ్తారు. ఇందు, అను, అంకిత, శైలు బ్యూటీషియన్స్ని పిలిపించుకొని రెడీ అవుతుంటే శశి మాత్రం అలాంటివి వద్దని వాళ్ళతోనే కాసేపు గడిపి అందరికీ కావాల్సినవి చూస్తూ అభి మెసేజ్ చేసి తను కూడా రూమ్కి వెళ్తుంది. రూమ్లోకి వచ్చిన శశి అభి చేస్తున్న పనికి నవ్వుకుని, ఎందుకు బావా అంత శ్రమ, నేనొచ్చి తీస్తాను కదా అంటుంది. అభి ఇద్దరి బట్టలు అలాగే మ్యాచింగ్ యాక్సెసరీస్ అన్నీ పెడుతూ ఉంటాడు. ఈరోజు నిన్ను నేనే రెడీ చేయాలని ఫిక్స్ అయ్యాను, అందుకే అన్నీ నేనే తీసి పెడుతున్నాను అంటాడు అభి. బావా నువ్వు నన్ను రెడీ చేస్తావా? ఏంటి ఆ చూపు అంటే నాకు రెడీ చేయడం రాదని నీ ఒపీనియనా అని అడుగుతాడు అభి తెచ్చిపెట్టుకున్న కోపంతో. ఎలా వస్తుంది బావా నీకు రెడీ చేయడం, నువ్వేమైనా ఇదివరకు ఎవరినైనా రెడీ చేసావా రావడానికి అని ఇన్నోసెంట్గా మొహం పెట్టుకుని అడుగుతుంది. ఎవరినో రెడీ చేయని అవసరం లేదే, నిన్ను రెడీ చేస్తే చాలు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యేసిరా, నిన్ను రెడీ చేశాక నేను కూడా రెడీ అవ్వాలి అంటాడు అభి. శశికి కూడా అభి ఎలా రెడీ చేస్తాడో చూడాలనిపించి నలుగు పిండితో స్నానం చేసి షాపింగ్లో కొన్నది కాకుండా అభి ఇద్దరి కోసం మ్యాచింగ్లో తయారు చేయించిన డిజైనర్ లెహంగాని వేసుకుని తలకి కొప్పు చుట్టుకొని బయటకు వస్తుంది శశి.
పట్టీలు చప్పుడికి తలెత్తి చూసిన అభి లెహెంగాలో ముద్దుగా ఉన్న శశిని అలానే చూస్తూ ఉండిపోతాడు. శశి దగ్గరకొచ్చి, బావా అలా చూస్తూ ఉన్నావేంటి, బాగోలేనా ఈ డ్రెస్లో అని ముద్దుగా అడుగుతుంది. శశి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన అభి ఈ లెహెంగాలో చాలా ముద్దుగా ఉన్నావు అని బుగ్గ మీద ముద్దు పెడతాడు. బావా నువ్వు నన్ను రెడీ చేస్తా అన్నావు, ఇలా చేశావంటే నేను అత్త దగ్గరికి వెళ్ళి రెడీ అవుతాను అంటుంది. అంత కంగారు దేనికమ్మో, రెడీ చేస్తానులే నిదానంగా అని హక్ చేసుకుంటాడు శశిని ఉడికించడానికి. బావా అని ఏడుపు మొహం పెట్టుకుని శశి పిలిచేసరికి తనని వదిలిపెట్టి నవ్వుతూ బుగ్గని లాగి తనని డ్రెస్సింగ్ టేబుల్ మీద కూర్చోబెడతాడు. ముందే చెప్తున్నాను బావా, నేను ఏ సహాయం చేయను, నువ్వే రెడీ చేయాలి. బాగున్నా బాగోకపోయినా రిసెప్షన్ అయ్యే వరకు నువ్వు రెడీ చేసినట్టుగానే ఉంటాను అంటుంది శశి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.